హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి grape squash or grape syrup అని కూడా అనొచ్చు. ఈ టైంలో దొరికే grapes ఇలా స్క్వాష్ చేసి 6 months వరకు నిల్వ ఉంచుకోవచ్చు. వచ్చేది సమ్మర్ కదా, స్క్వాష్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే పిల్లలు అడిగినప్పుడైనా ఎవరైనా బయట నుంచి వచ్చినప్పుడు ఇలా గ్రేప్ స్క్వాష్లో సోడా are ice water వేసి ఇస్తే ఆహా, ఈ ఎండల వేడికి ఇంతకంటే ఏం కావాలి అనిపిస్తుంది. మరి లేట్ చేయకుండా ఈ గ్రేప్ స్క్వాష్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక 2 kg black seedless కిస్మిస్ grapes తీసుకుని దలసడిగా ఉన్న బ్యాండీలో 500 ml water వేసి ఈ grapes వేసి వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఈ grapes ఒకసారి పైకి కిందకి కలిపి grapes సాఫ్ట్గా అయ్యే వరకు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ బాయిల్ చేసుకోవాలి. ఇవి బాయిల్ అయ్యే లోపల షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాము. ఒక గిన్నెలోకి 300 ml water, 700 grams sugar వేసుకుని తీగ పాకం వచ్చే వరకు షుగర్ సిరప్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేస్తే తీగ పాకం రావడానికి టైం పడుతుంది. ఈ కిస్మిస్ grapes చాలా స్వీట్గా ఉన్నాయండి, అందుకని షుగర్ అయితే నాకు చాలా తక్కువ పడింది. ఒకవేళ మీరు సీడ్ ఉన్నవి పుల్లటి grapes కనుక తీసుకున్నట్టు అయితే 1 kg grapes 1 kg sugar అయితే పట్టేస్తుంది. ఇలా ఈ రెండింటిని కూడా grapes షుగర్ సిరప్ని ప్యారలల్గా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. షుగర్ సిరప్ ఒక 5 minutes తర్వాత చెక్ చేసుకుంటే ఇలా తీగ పాకం వచ్చేస్తుంది. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత ఫ్లేమ్ని స్విచ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ grapes కూడా ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. మనం కొద్దిగా వాటర్ వేస్తే చూసారా ఎన్ని వాటర్ వచ్చేసాయో, grapes ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసింది. ఇలా grapes కూడా సాఫ్ట్గా అయిన తర్వాత grapes కూడా స్విచ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసి చల్లారనించుకోవాలి. ఈ 2 kg grapes cook అవ్వడానికి ఆల్మోస్ట్ 20 to 30 minutes పట్టింది. ఇలా grapes చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వాటర్ లేకుండా grapes ఒకటి వేసి గ్రైండింగ్కి అవసరమైనంత వరకు ఈ గ్రేప్ వాటర్ని యూస్ చేసుకుని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని స్ట్రైనర్లోకి తీసి స్ట్రైన్ చేసేసుకోవాలి. సీడ్లెస్ grapes కాబట్టి మనకి పిప్ ఎక్కువ రాలేదు, లేకపోతే పిప్పు కూడా ఎక్కువే వస్తుంది సీడ్ ఉన్న grapes అయితే. ఇలా స్ట్రెయిన్ చేసిన దాంట్లోకి షుగర్ సిరప్, మిగిలిన గ్రేప్ వాటర్ కూడా వేసేసి మళ్ళీ ఒకసారి బాయిల్ చేసుకోవాలి. గిన్నె నిండగా వచ్చేసిందని చెప్పి మళ్ళీ ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని నేను బాయిల్ చేశాను. పైన చూసారు కదా అంతా నురగలా ఉన్నది. ఈ నురగ అంతా తగ్గిపోయే వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ నాకు 10 minutes పట్టింది ఈ నురగ అంతా తగ్గడానికి. ఇలా నురగ తగ్గి స్విచ్ ఆఫ్ చేసేసుకుని ఫ్లేమ్ని చల్లారనించుకోవాలి. ఇలా చల్లారిన దాంట్లోకి 1 spoon almost 10 grams ఉంటుంది అనుకుంటాను నిమ్మప్పు వేస్తున్నాను. వేస్తున్న క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. ఇలా నిమ్మప్పు వేసి కలుపుకోవాలి. ఒకవేళ సీడ్ ఉన్న grapes యూస్ చేస్తున్నట్టు అయితే నిమ్మప్పు వేసుకునే అవసరం లేదు, ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కాబట్టి.
నెక్స్ట్ ఇది పూర్తిగా ఆప్షనల్. గ్రేప్ ఎసెన్స్ యూస్ చేసినా వేసినా వేయకపోయినా సరే టేస్ట్ అయితే చాలా బాగున్నది. అందుకని చెప్పి నేను ఒక బాటిల్లోకే వేసుకున్నాను. 2 to 3 drops వేస్తే సరిపోతుంది ఈ ఎసెన్స్. ఇలా గ్రేప్ స్క్వాష్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఈ గ్రేప్ స్క్వాష్ని ఎలా తాగితే బాగుంటుందో కూడా మీకు నేను చూపిస్తాను. 3 గ్లాసెస్లోకి 3 వెరైటీ ఆఫ్ డ్రింక్స్ని చేసుకుందాము. ఫస్ట్ గ్లాస్లోకి సోక్ చేసుకున్న సబ్జాని వేసుకుని ప్లెయిన్ వాటర్ వేసుకున్నాను. సెకండ్ గ్లాస్లోకి 1 spoon lime juice, plain soda వేసుకున్నాను. థర్డ్ గ్లాస్లోకి ఓన్లీ ప్లెయిన్ సోడా వేసుకున్నాను. Yummy yummy cool cool grape drinks ready అయిపోయాయి కదా. నచ్చిందా? నచ్చితే మరింకెందుకు లేటు, మీరు కూడా ఈ సీజన్లో దొరికే grapes use చేసుకుని గ్రేప్ స్క్వాష్ చేసుకుని ఈ సమ్మర్కి welcome చెప్పేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you.